Hi అండి, నా పేరు MV Ramakrishna Kishore, High Court advocate. This is our Kakinada branch. Please visit our branch. Come inside. Please see this. We are doing civil, criminal, family, etcetera, all cheque bounce cases, etcetera we deal. ఇది మా కాకినాడ బ్రాంచ్ అండి. మాకు కాకినాడ బ్రాంచ్ కాకుండా Vijayawada బ్రాంచ్ ఉంది. Vijayawada బ్రాంచ్ కూడా మీకు చూపిస్తాం ఇప్పుడు. మాది కిషోర్ అసోసియేట్స్ kakinada, Vijayawada మరియు న్యూఢిల్లీలో ఉందండి. kakinada లోకల్ కోర్ట్సు మరియు కాకినాడలో సివిల్, క్రిమినల్, ఫ్యామిలీ అన్నీ కూడా డీల్ చేయడం జరుగుతుంది. మరియు విజయవాడలో హైకోర్టు మ్యాటర్స్ మరియు లోకల్ కోర్ట్ మ్యాటర్స్ కూడా డీల్ చేస్తాం. సుప్రీంకోర్టు వచ్చి న్యూఢిల్లీలో మేము డీల్ చేస్తామండి. Thank you. మేము ఈ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మా యూట్యూబ్ ఛానల్ని అందరూ ఆదరించి మంచి మంచి వీడియోలు చేయడానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు న్యాయవాది MV Ramakrishna Kishore. Thank you. Signing off.